Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం గ్రామం శ్రీకృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపంలో నియోజకవర్గ జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన క్రైస్తవ జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ bandaru satyananda rao హాజరయ్యి మాట్లాడారు.
చప్పట్లు కొట్టాలి అందరూ. గౌరవనీయులు శ్రీ bandaru satyananda rao గారికి ఆయుర ఆరోగ్యాలు దేవుడు అనుగ్రహించి వారి యొక్క భవిష్యత్ జీవితంలో అనేక గొప్ప కార్యాలు చేయలాగున.
ఉంది, కష్టపడి చేయాలనే ఆలోచన ఉంది. కూర్చున్న వాళ్ళని కాదు, ఎప్పుడు కష్టపడి పనిచేయడం తప్పితే ఇంకొక ఆలోచన కూడా లేదు. ఎవరైనా వస్తే వాళ్ళకి ఏదైనా చేయగలిగినంత చేసి పెట్టడం, ఏదో ఉన్నది ఉన్నదిగా ఫెయిర్గా స్ట్రైట్గా మాట్లాడడం తప్పితే మా లొసుగు లేదు, మళ్ళీ మాయ లేదు. ఇంకా నటన అంటే కానీ నాకు రాదులే, నటన అంటే ఓడిపోబోదునేమో, నటన అనేది నాకు చేతకానిది. అది నా జీవితంలో నాకు భగవంతుడు నాకు ఏమో నాకు మిమ్మల్ని కోరుకునేది మీ యొక్క ఆశీస్సులు ఇవ్వండి, ప్రభు ఆశీస్సులు కోరుకుంటా ఉన్నాను. మీ అందరూ ప్రార్థనల ద్వారా రేపు రాబోయే రోజుల్లో అవకాశం ఇస్తే నేను ఇంకా కొన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు మండల స్థాయిలో కూడా ఈ జేఏసీ బిల్డింగ్లు కట్టాలనేది ఒక సంకల్పం ఉందని మన వారంతా చెప్తూ ఉన్నారు. ప్రతి మండలంలో కూడా ఒక జేఏసీ బిల్డింగ్ కట్టాలి, ఒక స్థలాన్ని సమకూర్చి ఇలా సమావేశాలు పెట్టుకోవాలంటే ఏ మండలం మండలంలో మీరు సొంతంగా పెట్టుకునే అవకాశం మన జేఏసీస్కి మన సభ్యులందరికీ ఉండాలి. అవి ఏర్పాటు చేయడానికి పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. కొత్తపేటలో స్థలం సమకూర్చుకున్నాం, గ్రాంట్ ఇచ్చాను కానీ అది ముందుకు తీసుకెళ్ళకపోయాం. అప్పుడు కొన్ని కొన్ని రకరకాల కారణాలు, మనం అధికారంలో లేకపోవడం, ఇలాంటి రకరకాల కారణాలు, కాంట్రాక్టర్స్ ఎవరు ముందుకు వచ్చి పని చేయకపోవడం ఇది జరిగింది. ఒక పది లక్షల గ్రాంట్ అప్పుడు సమకూర్చుకున్నాను. మరి అలాంటివి లేకుండా ఈసారి అలాంటివన్నీ పూర్తి చేసుకుని నాలుగు మండలాల్లో ప్రత్యేకమైన ఒక జేఏసీ భవనాలు లేకపోతే స్థలాలు ఇవన్నీ సమకూర్చుని మీకు ఏ రకంగా నేను మీకు కాదు చేయటం, ప్రజలకు చేయటం, అది ప్రభు యొక్క ఆరాధకులకి అందరికీ, ప్రభు నమ్ముకున్న వారందరికీ కూడా మేము చేయాల్సిన కార్యక్రమం అది ప్రభువే నా చేత చేయించుకుంటాడు. ఆ చేయించుకునే భాగ్యాన్ని మీరందరూ నాకు అందిమ్మని, ఆ ప్రభు ఆశీస్సులు నాకు కలిగేలా మీ యొక్క ప్రార్థనల ద్వారా మీ ఆశీస్సులు ఇమ్మని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, చాలా అందరూ ఇక్కడ రావటం చక్కగా ఈ కార్యక్రమం జరిగింది. నేను కూడా చిన్న కార్యక్రమం ఏదో అనుకున్నాను, మామూలుగా నాకు తెలియదు. రెండోసారి కలిసి మీరు ఇలా కార్యక్రమం ఉంది అంటే నేను అనుకో రావటం జరిగింది. ఒక మంచి గొప్ప అవకాశం ఇవాళ మిమ్మల్ని అందరినీ కలుసుకోవటంగా నేను భావిస్తూ నాకు ఈ అవకాశం కలిగిన అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ వందనాలతో సెలవు తీసుకుంటున్నాను.
అందరినీ ఇక్కడ చూడటం, దైవజనురాలందరినీ ఇక్కడ చూడటం, ఆ ప్రభు సంకల్పం ఈనాడు నాకు ఈ రూపంలో మేమందరినీ కలుసుకునే అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రభు సంకల్పం అనుకోవాలి. ఎందుకంటే అదే ఇంతమందిని ఒక్కొక్కరిని కలవాలన్నా నాకు వీలు కాని పరిస్థితి. ఇంతమంది పెద్దలందరినీ ఏనాడు నుంచో నాకు అందరూ సన్నిహిత సంబంధాలు ఉన్నవారే. మీ అందరినీ ఇక్కడ చూస్తూ ఉంటే గుర్తుకొస్తూ ఉన్నాయి అందరూ ఏ రకంగా మనం మీ కలిసిమెలిసి ఏదైనా మంచి చెడ్డ పాలు పంచుకునేవారు అనేది. అటువంటి యొక్క ఈ మంచి సమావేశం, మంచి కార్యక్రమం, మంచి సంకల్పం. మరి ప్రభు ఆశీస్సులు కావాలి దేనికైనా. ఇంతకు ముందే మన వాళ్ళు మాట్లాడారు, మనది లౌకిక రాజ్యం, మనకి స్వేచ్ఛ ఉంది, ఎవరి భావాలు, ఎవరి అభిప్రాయాలు, ఎవరి మనోభావాలు అది గౌరవించుకుంటూ మన రాజ్యం మనం పరిపాలించుకోవాలి. అందులో ప్రభు యొక్క నమ్ముకుని ప్రభుని ఏ విధంగా ఈ సమాజానికి, సమస్త మానవాళికి, ఈ ప్రపంచంలో అందరికీ కూడా వారి యొక్క రోగులైన రోగాల్ని స్వస్థతపరిచి, వారికి శాంతి సమాధానపరిచి, వారికి ప్రేమను పంచుతూ ఈ విధంగా అందరికీ ఈనాడు తన బోధనల ద్వారా ప్రభు తన ప్రాణాన్ని శిలువలో పెట్టి ఈనాడు అందరికీ కూడా తాను ఆ పాపాన్ని హరించే విధంగా అందరికీ ప్రార్థనాలయంలో ఆ ప్రభుని కోరుకునే అవకాశం ఉంటుంది. అంటే వాటికి వాటి వాటిని మనం ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో నేను పనిచేయడం జరిగింది. అలాగే దైవజనులు కూడా ఎంతో అండదండలు అందించారు. దైవజనులు కూడా మీరందరూ చెప్పే మాటలు కూడా నాకు గుర్తు వస్తూ ఉంటాయి. తనను తాను తగ్గించుకున్న వాడే హెచ్చింపబడతాడు అన్నారు. అది ప్రభు యొక్క బోధనలో నాకు ఎంతో నేను నచ్చిపడేది. నేను కూడా దాన్ని ఎంత తగ్గుంటే మనం అంత హెచ్చింపబడతాం, అంత ఎదగ ఎదగ ఎదగలుగుతాం. ఆ ప్రభు బోధనలో అటువంటి లేదా నీ వలనే నీ పొరుగు వారిని కూడా, నిన్ను వలనే నీ పొరుగు వారిని కూడా ప్రేమించమని. అది అందరికీ మనకి ఆ బోధనలు మీరు అందరి ప్రజల్లో తీసుకెళ్దాం. ప్రజల్లో సమాజానికే ఈ యొక్క యేసుక్రీస్తు వారి యొక్క బోధనలు తీసుకెళ్ళడం వల్ల సమాజానికి ఒక సమాజానికి ఒక సమాధానం, వారికి ఒక మేలుకొలుపు మీరు అందిస్తూ ఉన్నారు. ఇది చాలా అవసరం. ఇందాక చెప్పినట్టుగా చాలా చోట్ల, అంటే నేను వేరే మతాలతో పోల్చడానికి కాదు, కానీ ఎవరి నమ్మకాలు వారిని కాదని, కానీ ఇందులో ఉన్నంత దగ్గరగా అందుబాటులో దైవజనులు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకునేది మీరే. అది ఒక దైవజనులు మీకే చెల్లుతుంది. అది వేరే వాళ్ళు ఎక్కడ చూడలేం, ఏదో జరుగుతూ ఉంటాయి.
అది ఆ అందుబాటు, ఆ అండ, మాట సాయం అవనివ్వండి, కనీసం సలహా అవనివ్వండి. ముందు మన ప్రభు దగ్గర వచ్చి చెప్పుకుంటే, ప్రార్థనలు చెప్పుకుంటే మీరు అందుబాటులో ఉండి మీరే ఒక డాక్టర్ అవ్వచ్చు, లేదా మీరే ఒక ఇది అవ్వచ్చు, లేదా వాళ్ళకి ఏదో కష్టం వాళ్ళకి ఎలా తీర్చాలో, వాళ్ళకి ఏదో దారి చూపించో మార్గం చెప్పో చేసే అవకాశం ప్రభు యొక్క దైవజనులకి, ప్రభు సేవకులకి ఉంది. ఇది నేను నమ్ముతూ ఉన్నాను. దానికి మీకు ఎప్పటికీ అంటే నా అదే భగ కొన్ని కొన్ని ఉంటాయి, మనిషి అన్న దానికి కష్టాలు సుఖాలు ఉంటాయి. ఎందుకు ఓడిపోయినా నాకే తెలియదు, గెలిచే టైంలోనే ఓడిపోతూ ఉండేవాడిని. రెండు సార్లు ఓడానంటే రెండు సార్లు కూడా గెలు గెలుపు గెలుపుతానని మీరు అందరూ భావించినప్పుడే ఓడిపోవడం జరిగింది. అది చెప్పలేము, ఎందుకంటే మా మనిషి యొక్క అది ఉంటాయి కొన్ని, నా అది రాజ ప్రభు సంఘం అన్నీ ఉంటాయి, టైం వచ్చినప్పుడు అన్నీ అలాగే కలిసి వస్తాయి. నేను మిమ్మల్ని అందరికీ కోరేది ఒకటే, మళ్ళా మీ యొక్క ఆశీస్సులు, మీ సహకారం, ప్రభు ప్రభు యొక్క ఆశీస్సులు, మీ ఆశీస్సులు కూడా ఈ సందర్భంగా అందరూ మీరు కలుసుకునే అవకాశం నాకు దక్కిందిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. దానికి విలువగా ఏ విధంగా నేను మీకు ఒక సేవకుడిగా ఎంతవరకు నేను న్యాయం చేయగలను అంతవరకు కూడా మీకు న్యాయం చేయడం కోసం నా సాయశక్తులా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటూ.